ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. మీరొకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. వారి బెదిరింపునకు భయపడకుడి, కలవరపడకుడి. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. నీ ప్రియబిడ్డలు మంచి విషయాల్లో ప్రభువా ఎంతో ఆసక్తి కలిగి ఉన్నారు, నీతి నిమిత్తము శ్రమ పడుతున్నారు తండ్రి. నిజముగా వారు ధన్యులు ప్రభువా. అనేక మందిని ప్రభువా నీ తట్టు త్రిప్పాలని జీవము కలిగిన దేవుని వాక్యము తండ్రి ఎంతో శ్రమ పడుతూ ధైర్యముగా విత్తుచుండగా అనేక మంది బిడలు ప్రభువా నాయన ఎంతగానో నీ ప్రియబిడలు వేధిస్తున్నారు. అయినప్పటికీ తగ్గించుకుంటూ, అయినప్పటికీ ఏమాత్రమును భయపడకుండా, కలవరపడకుండా జీవము కలిగిన దేవుని వైపు, ధైర్యాన్ని ప్రభువా నింపగలిగిన దేవుని వైపు చూచుచు ముందుకు సాగుతున్నటువంటి వారి సేవ, వారి పరిచర్యలను మీరు దీవించండి. ఆసక్తి గల వారే ఎంతో ప్రభువానే తగ్గించుకుని ప్రభువా వారు ప్రభువా నీతి నిమిత్తము శ్రమ పడుతున్నారు తండ్రి. వారు ధన్యులు, వారి కుటుంబాలు ధన్యులమైన ప్రభువా, వారి సేవ ధన్యమైనది తండ్రి. ఎందుకంటే మీ ఘనమైన సువార్తను చాటి చెప్తున్నారు కాబట్టి తండ్రి వారి యొక్క జీవితాలు ఎంతెంతో భాగ్యమైనవి తండ్రి. మీకు వందనాలు దేవా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడను, వారి కుటుంబాల్ని దీవించండి. వారికి కూడా నీ కృప దయచేయండి తండ్రి. వారికి ప్రభువా నీ శక్తిని దయచేయండి, నీ బలాన్ని దయచేయండి. దయతో వారి కుటుంబాన్ని సమృద్ధితో నింపి సంతోషింపచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.